అందరికీ నమస్కారం. Nellore Prime TVకి స్వాగతం పలుకుతున్నది మీ ఈతకోట సుబ్బారావు. ఈరోజు మే 30వ తేదీ గురువారం ప్రముఖ కవి గుంటూరు శేషేంద్ర గారి 17వ వర్ధంతి. ఈ కార్యక్రమాలు స్వగ్రామమైన నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరులో వారు పుట్టి పెరిగిన నివాసంలో, వారు తిరగాడిన సొంత నేల మీద ఈ వర్ధంతి కార్యక్రమాలు నిర్వహించారు. నెల్లూరు నగరానికి చెందిన కవిమిత్రులు ఆచార్య పాయసం సుబ్రహ్మణ్యం మహర్షి, చిత్తూరు జిల్లా రచయితల సంఘం అధ్యక్షులు పలమనేరు బాలాజీ గారు, విశాలాక్షి సాహిత్య మాసపత్రిక సంపాదకులు ఈతకోట సుబ్బారావు, కవులు గుండాల నరేంద్రబాబు, డాక్టర్ టేకుమళ్ళ వెంకటప్పయ్య, డాక్టర్ పెరుగు రామకృష్ణ, శేషేంద్ర గారి సోదరులు కుమారులు గుంటూరు సుబ్రహ్మణ్యం గారు, గుంటూరు శేషర్లు, అలాగే మరో ప్రముఖ కవి వల్లూరు మాధవరావు తదితరులు పాల్గొన్నారు. శేషేంద్ర చిత్రపటానికి పూలంకృతం చేసి నివాళులు అర్పించారు. పాయసం సుబ్రహ్మణ్యం మహర్షి ఈ సందర్భంగా మాట్లాడుతూ, నేనింత పిడికిడి మట్టే కావచ్చు, కానీ కలమెత్తితే నాకు ఒక దేశపు జెండాకున్నంత పొగరుంది అని ఒక్క శేషేంద్ర మాత్రమే అనగలడు. అది కవికున్న గాఢ విశ్వాసం అంటూ వారి కవిత్వ పోకడలను గూర్చి వివరించారు. మరో కవి గుండాల నరేంద్రబాబు మాట్లాడుతూ, నోబెల్ బహుమతి ఎంట్రీ వరకు వెళ్ళిన తొలి కవి శేషేంద్ర గారు అని, అనేక భాషల్లో కూడా వారి కవిత్వం అనువదించడమే కాకుండా వారి జీవిత చరిత్ర కూడా అనువాదం పొందిన తొలి కవి శేషేంద్ర గారని అన్నారు. తొలి కవిగా వారు ప్రపంచ స్థాయిలో గుర్తింపు పొంది గౌరవం పొందటం నెల్లూరిలుగా మనం కూడా గర్వించదగ్గ విషయం. ఈ సందర్భంగా వారు పుట్టి పెరిగిన ఊర్లో, నివాసంలో ఈ కార్యక్రమాలు నిర్వహించడం వారి గురించి మనం మాట్లాడకుండా నిజమైన నివాళిగా భావించవచ్చని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో అనంతరం ప్రముఖ కవులు కూడా తమ కవిత్వాన్ని వినిపించి నివాళులు అర్పించారు. అందరికీ నమస్కారం. Nellore Prime TV నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, ముందుకు నడిపించండి. సదా మీ ఈతకోట సుబ్బారావు.